కలలో గుర్రం కనిపిస్తే ఏం జరుగుతుంది? గుర్రం చాలా శక్తివంతమైన జంతువు. శతాబ్దాల నుండి మానవులు తమ ప్రయోజనాల కోసం గుర్రాన్ని ఉపయోగిస్తున్నారు. గుర్రాన్ని పురాతన కాలంలో రాజుల పాలనలో యుద్ధాలలో చూడవచ్చు. చరిత్రలో ప్రయాణ ప్రయోజనం కోసం ఉపయోగించారు మరియు నేడు కూడా మనం గుర్రపు పందెం వంటి వినోద ప్రయోజనాల కోసం రేసు కోర్సులో గుర్రాన్ని ఉపయోగిస్తున్నాము. అయితే దేవుని నుండి వచ్చిన సందేశం ఏమిటి లేదా గుర్రాన్ని కలలో చూడటం యొక్క బైబిల్ అర్థం ఏమిటి మరియు మనలో చాలా మందికి తెలుసుకోవాలనే ఆసక్తి చాలా ఉంది కాబట్టి మేము ఈ బ్లాగును భగవంతునిపై మరియు అతని మాటలపై లోతైన విశ్వాసం ఉన్న వారి కోసం వ్రాస్తున్నాము. కాబట్టి విశ్వాసులకు దీని అర్థం ఏమిటో చూద్దాం లేదా మన ఉత్సుకత ఈ పేజీలో ఎవరు వచ్చారో చూద్దాం. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ని కూడా నొక్కండి. కలలో గుర్రం యొక్క బైబిల్ అర్థం బాధ్యత, తెలివి, ప్రయోజనం మరియు అధికారం. మనం బాధ్యతాయుతమైన వ్యక్తిగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు మరియు మన జీవితంలో ఏదో ఒక ఉద్దేశ్యం ఉండాలి. అది మనల్ని బిజీగా ఉంచుతుంది మరియు ఈ భూమిని మరింత అందంగా మార్చడంలో సహాయపడుతుంది. అలాగే భగవంతుడు మనకు ఇష్టమైన సృష్టి అయిన మనం మానవాళికి మరియు ఇతర జంతువులకు మేలు చేయగల తెలివితేటలను ఇచ్చాడని చెబుతున్నాడు. అంతేకాదు, మనకు అధికారం ఇస్తే అది ఇతరులకు చెడు చేయడం కోసం కాదని దేవుడు మనల్ని హెచ్చరిస్తున్నాడు. తమ ప్రయోజనాల కోసం లేదా ఇతరులను కించపరిచేందుకు అధికారాన్ని మరియు అధికారాన్ని దుర్వినియోగం చేసే వ్యక్తులకు శిక్ష ఉంది. ఇది ఈ కల యొక్క స్పష్టమైన సందేశం. కాబట్టి ప్రియమైన డ్రీమర్స్, ఇది కల గురించి. ఈ కల లేదా మరేదైనా కలకి సంబంధించి మీకు ఏవైనా ప్రశ్నలు ఉంటే దయచేసి మాకు మెయిల్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said.